హాయ్, హలో, నమస్తే అందరికీ. అసలు ఈరోజు మన గార్డెన్లో ఎన్ని రకాల పువ్వులు పూసినాయి అంటే ఎంత బాగుందో గార్డెన్ చూడడానికి, చాలా చూడముచ్చటగా ఉంది. ఒక్కొక్క రకాన్ని ఒక్కొక్క పువ్వు, ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క రకం పువ్వు అనమాట. నాకైతే మన గార్డెన్లో అష్టలక్ష్ములు అలా కూర్చున్నట్టు ఉన్నట్టు అనిపించింది. ఎందుకంటే ఒక్కొక్క పువ్వు ఆ సైజు, కలరు అసలు ఎంత బాగున్నాయంటే చూడడానికి మనకి రెండు కళ్ళు సరిపోవు. అంత బాగుంది గార్డెన్ అంతా కూడా. నర్సరీలో ఇప్పుడు చూడండి, మనం ఎప్పుడన్నా వెళ్తే నర్సరీలో ఎలా ఉంటాయి పువ్వులు, అలా వచ్చినాయి ఈరోజు అయితే. చూసారు కదా, పసుపు, ఎరుపు, తెలుపు. తెలుపు అయితే నాకు ఇంక లక్ష్మీదేవి, సరస్వతీదేవి మా ఇంట్లోనే ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ కలవ పువ్వుల్లో లక్ష్మీదేవి అసలు మనం ఇంక వర్ణించడానికి మాటలు సరిపోవు. ఇంకా ఈ పువ్వునైతే మనం తీసుకెళ్ళి పూజ గదిలో పెట్టినట్లయితే పూజకి పసుపు కుంకుమ అక్కర్లేదేమో అనిపించినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ముద్ద పసుపులో ముద్ద ఎరుపు కలర్ మధ్యలో వచ్చి చాలా బాగుంటుంది. ఆ పువ్వు అయితే 3 రోజుల వరకు వాడిపోదు అనమాట. ఇంకా ఈ నాటు గులాబీల విషయానికి వస్తే ఈరోజు అమ్మ తెగ వచ్చేసినాయి నాటు గులాబీలు, ఒక 20 వచ్చి ఉంటాయి. అలా మనకి నాటు గులాబీ ఇది వేసినప్పటి నుంచి కూడా అలా వస్తూనే ఉన్నాయన్నమాట. ఎప్పటికప్పుడు మనం కేర్ తీసుకుంటాం తెలిసిందే కదా. ఆల్రెడీ మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను రోజ్ ప్లాంట్ కేర్ కోసం, చూడని వాళ్ళైతే వెళ్ళి చూసేయండి. ఈ మొక్కను చూసినప్పుడల్లా నాకు సరస్వతీదేవే గుర్తుకొస్తుంది అనమాట. అలా అనిపిస్తుంది నాకు ఈ పువ్వుని చూసినప్పుడల్లా. ఎంత బాగుంటుంది అంటే చాలా తెల్లగా పాలమేగల్లాగా అనిపిస్తుంది ఈ పువ్వు. దానికి పక్కనున్న వేర్లు కలిసిపోయినాయి అనమాట. పింక్ కలర్ ఫ్లవర్ ఈ వేర్లు కలిసిపోయి పింక్ లైన్స్ వచ్చేస్తున్నాయి అనమాట. ఈ పువ్వు కూడా ఎంత బాగుంటుంది అంటే గులాబీ పువ్వులాగా అనిపిస్తుంది. గులాబీ కలరు మందారం అనమాట. ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. ఇది గుత్తులు గులాబీ, కానీ ఈరోజు గుత్తులుగా పువ్వు లేదు. నాటు గులాబీ ఈరోజు ఎక్కువ వచ్చినాయి, గుత్తులు గులాబీ తక్కువ వచ్చినాయి అనమాట. ఎల్లో కలర్ గులాబీ చూసారా ఎంత ముద్దుగా ఉందో. ఇవి చిట్టు గులాబీలు, టేబుల్ రోజ్ అంటారు కదా అవన్నమాట. ఇవి ఎప్పుడు అలా పూస్తూనే ఉంటాయి, చాలా బాగుంటాయి ఇవి కూడా. చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదా, వాటికైతే నేను మా పూజ గదిలో ఇవే పెడతానన్నమాట. ఇంకా నెక్స్ట్ ఈ మందారాలు చూసారా, పింక్ షేడ్ వచ్చి ఈ మందారాలు అయితే చాలా అందంగా ఉంటాయి, చాలా బాగుంటాయి. సాయంత్రం వరకు అలా విచ్చుకునే ఉంటాయి, నైట్కి దగ్గరికి ముడుచుకుంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి ఇవి కూడా. ఇంకా మన గార్డెన్లో అన్ని రకాలు, ఆల్మోస్ట్ అన్ని రకాలు వేసేసుకున్నాం మనం. గంధం కలరు, రెడ్, ఎరుపు, ఈ తెలుపు అనేవి కొంచెం అందరి ఇళ్ళల్లోనూ ఉంటాయి కదా. ఇవైతే తర్వాత కొన్నాం, కానీ ఫస్ట్ అయితే రేర్ కలర్స్ మనం తీసుకున్నాం మందారాలు. ఇంకా రోజులు అయితే ఈరోజు మరి మందారాలతో పోటీ పడలేకపోయినాయి అనమాట. నాటు గులాబీలు అయితే ఎక్కువ వచ్చినాయి. ఇవి కూడా గుత్తులు గులాబీలే, కానీ చూడడానికి ఇప్పుడు మనకి హైబ్రిడ్ రోజ్ ఉంటుంది కదా, మొగ్గ టైపు అలా అనిపిస్తుంది. కానీ ఈరోజు కూడా చాలా బాగుంటుంది. ఎండ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం కలర్ షేడ్ అయిపోయింది, కానీ చాలా బాగుంటాయి. చిన్న ఆనపకాయ పిండి కూడా వచ్చిందనమాట. ఇంతకు ముందు వచ్చినాయి కానీ ఎండకు అన్నీ రాలిపోతున్నాయి ఈ ఎండకి. ఇంకా నేలగోరంటి పూలు కూడా లాస్ట్కి వచ్చినాయి ఈ సీజన్లో. ఇంకా మూడే వచ్చినాయి అనమాట ఈ ఫ్లవర్స్ కూడా మనకి. ఈ వైలైతే మనకి గ్రూప్ మీటింగ్లోని మంగమణి గారు అని ఒక ఆవిడ ఇచ్చారనమాట. ఆవిడ ఎండిపోయిన స్టేజ్లో ఉన్నప్పుడు వాళ్ళు తీసేస్తారు. మన ఇంటికి తెచ్చిన తర్వాత బాగానే వచ్చినాయి. నెక్స్ట్ ఒకసారి మా గ్రూప్లో ఒక క్వశ్చన్కి నేను ఆన్సర్ చేసినప్పుడు మంగమణి గారు అని చెప్పాను కదా, ఆమె ఇచ్చారనమాట. చూసారు కదా మన ఫ్లవర్స్ ఎలా అనిపించినాయో కమెంట్ చేయండి. ఫస్ట్ మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియో ఎండ్ వరకు చూసినందుకు చాలా చాలా thanks. Video నచ్చితే కనుక లైక్ చేయండి.